హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మా పాప హెయిర్ చూస్తున్నారు కదా, ఇటువంటి హెయిర్ మీకు కావాలంటే నేను చెప్పే వీడియోస్ని అంటే రెమెడీస్ని చక్కగా ఫాలో అవుతే తప్పకుండా మీ హెయిర్ చక్కగా గ్రోత్ అవుతుంది, అట్లాగే హెల్తీగా గ్రోత్ అవుతుంది. తప్పకుండా నేను చెప్పే రెమెడీస్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇది చాలా బాగా బెనిఫిట్ ఉంటుంది మీకు. సిల్కీగా అలాగే షైనీగా పట్టుకుంటే జారిపోయేలా హెయిర్ గ్రోత్ అవ్వాలంటే నేను చెప్పే రెమెడీని ఫాలో అవ్వండి. మనకి ఈ రెమెడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి కలోంజీ సీడ్స్, అట్లాగే అవిసె గింజలు, మెంతులు, ఇవన్నీ కలిపి మనము నైటు పెరుగులో నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనం తలస్నానం చేసే ఒక గంట ముందు అలోవెరా జెల్, మీకు ఎగ్ నచ్చితే కనుక ఎగ్, నేనైతే ఎల్లో అండ్ వైట్ కూడా రెండు యూస్ చేస్తాను. ఇవి మెత్తగా, చాలా మెత్తగా బ్లెండ్ చేయాలండి. వీటి ద్వారా ఎటువంటి ఎఫెక్ట్ అంటే సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. వీటిని ఎట్లా యూజ్ చేయాలో మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మనము జుట్టు రెండు పాయలుగా చేసుకున్న తర్వాత పాయ పాయల కింద విడదీసుకుని మనం హెయిర్కి ఇది అప్లై చేయవలసిన అవసరం ఉంటుందండి. ఇట్లా అప్లై చేసినప్పుడే ఇది స్కాల్ప్కి బాగా పట్టుకుని హెయిర్ తొందరగా గ్రోత్ అవ్వడానికి కానీ సిల్కీగా ఉండడానికి కానీ బాగా యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడానికి మనకి మెంతులు కానీ అవిసె గింజలు కానీ వాటిలో ఉన్న విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా యూజ్ అవుతాయి. అట్లాగే కలుంజి సీడ్స్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ హెయిర్ ప్యాక్లో మనము ఎగ్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం కాబట్టి ఎగ్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇది బాగా మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి, చిట్లు పోయిన హెయిర్ని, డ్యామేజ్ అయిన హెయిర్ని మళ్ళీ వాటిని రిపేర్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఈ హెయిర్ ప్యాక్ అన్ని విధాలుగా చాలా బాగా యూజ్ అవుతుంది. మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి, అట్లాగే సిల్కీగా ఉండడానికి, డ్యామేజ్ అయిన హెయిర్ని మళ్ళీ రిపేర్ చేయడానికి ఈ హెయిర్ ప్యాక్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే నాకు ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా ఇష్టం. ఎక్కువగా నేను ఇది యూజ్ చేస్తానండి.
అందుకే మా హెయిర్ తొందరగా, అంటే నేను యూస్ చేసే అన్ని హెయిర్ ప్యాక్లో కల్లా ఇది బాగా నాకు ఇష్టమైన హెయిర్ ప్యాక్. ఇది ఎక్కువ టైమ్స్ కూడా నేను యూస్ చేస్తూ ఉంటాను. కొత్త కొత్తవి ట్రై చేసినా కూడా ఇదైతే రెగ్యులర్గా నేను యూస్ చేస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి. కనీసం మీరు నెలలో 2 టైమ్స్ అయినా ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఇది యూస్ చేయడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలామంది అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా, మాకు అది అంటే ఎగ్ సరిపోవట్లేదనో లేదంటే అలోవెరా సరిపోవట్లేదనో కొంతమంది చెప్తూ ఉంటారు కదా. కానీ ఈ హెయిర్ ప్యాక్లో మనం యూస్ చేసినవి ఏవి ఎఫెక్ట్ ఏమీ ఉండదండి, అంటే సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. తప్పకుండా మీరు ట్రై చేయండి, బాగా వర్క్ అవుతుంది. దీంట్లో పుష్కలంగా ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీ, యాంటీ ఆక్సిడెంట్ మెయిన్, ఇవన్నీ బాగా యూజ్ అవుతుంది. మన హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా, బ్లాక్గా ఉండాలన్నా, షైనీగా ఉండాలన్నా యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉపయోగపడతాయండి. మనకి కలుంజి సీడ్స్ యూస్ చేసాం కాబట్టి దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయి. అందుకు మనం ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేస్తే తప్పకుండా మనకి బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేసి ఒక గంట తర్వాత కానీ, లేదంటే మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ పెట్టుకుని తలస్నానం చేస్తే మీకు ఊహించలేని రిజల్ట్ అన్నది మీరు చూస్తారు. కనీసం నెలలో 2 టైమ్స్ అయినా ఇది యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను పెట్టుకున్నది ఇది, ఇందాక మా పాపకు పెట్టాను. మేమైతే ఒక అరగంట తర్వాత తలస్నానం చేసామండి. ఇక్కడ మా హెయిర్ ఎట్లా ఉందో చూసారు కదా. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపుగా 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అప్పుడు మా పాప హెయిర్ ఎట్లా ఉన్నదో, ఇప్పుడు ఎంత గ్రోత్ అయిందో మీరు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ నుంచి చూస్తుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజమేనక్క మీరు చెప్పినవి యూజ్ అవుతున్నాయని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి మీకు నచ్చితే గనక. మా పాప హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అవుతుంది. నా హెయిర్ గ్రోత్ అవుతుంది కానీ మరీ ఎక్కువగా కాదు, అంటే గ్రోతింగ్ ఎలా ఉన్నా కానీ ఊడకుండా ఉంటే సరిపోతుంది కదా. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది తప్పకుండా యూజ్ చేయండి.